హాయ్ అండి, ఇదిగోండి మంచి కలర్ఫుల్ చార్ట్ అయితే వచ్చేసారండి. heavy dola crush, మొత్తం టోటల్గా అంటే టోటల్గా డిఫరెంట్ వే ఉంటుంది ఈ శారీస్. ఒకటైతే ఓపెన్ చేసి మరీ చూపిస్తా. శారీస్ మాత్రం చాలా అంటే చాలా అండి మంచి ప్రీమియం క్వాలిటీతో మంచి రీజనబుల్ రేట్లో అయితే వస్తున్నాయి. చూడండి ఒక్కసారి heavy dola crush, ఓకేనా? శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే చూపించేసిన హెవీ ఫుల్ heavy క్వాలిటీతో వచ్చిందండి. రేటు మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్. ఇదిగోండి ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటున్నాయండి. రేటు కూడా అంతే రీజనబుల్ అయితే తీసుకొస్తున్నాము. ఇదిగోండి కొంగుతో స్టార్ట్ చేద్దాం. చూసారా, పోచంపల్లి డిజైన్తో వచ్చేసింది కొంగు. కింద మీకు జరీ బార్డర్ వస్తుందండి. జరీ బార్డర్లో కూడా సాఫ్ట్ ఉంటుంది, మళ్ళీ గుచ్చుకున్నట్టు ఏమి ఉండదు. చాలా అంటే చాలా సాఫ్ట్. జరీ అంటే మళ్ళీ గుచ్చుకుంటుంది అనుకుంటారేమో, చాలా సాఫ్ట్ అనమాట ఇది. టోటల్గా మనం శారీ కానీ చూసినట్టయితే ఇట్లా లాస్ట్కి వచ్చేసి బ్లౌజు క్రషర్లో ప్లేన్ అండి. బ్లౌజ్ వచ్చేసి క్రషర్లో ప్లేను. మీ కలర్స్ అయితే చూపించే కదా, ఇవ్వండి 50 మాత్రమే, జస్ట్ కేవలం 450 రూపాయలేనండి. సంక్రాంతికి స్పెషల్ స్పెషల్ ఆఫర్తో మినిమం 850 శారీస్, జస్ట్ కేవలం 450 మాత్రమే, 450 అండి. 850 శారీస్ అండి ఇవి. కేవలం 450 రూపాయలకి మీకు సంక్రాంతి స్పెషల్గా మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాము. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వచ్చేసేయండి, ఫటాఫట్ మనం బుక్ చేసుకోండి. క్లాత్ మాత్రం మళ్ళీ చెబుతున్నాను, క్రష్డ్ అంటే మళ్ళీ గుచ్చుకున్నట్టు ఉండదు ఏం లేదు, సాఫ్ట్ క్రష్డ్, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. కింద బార్డర్ కూడా ఫస్ట్ టైం అండి, చాలా అంటే చాలా సాఫ్ట్తో సాఫ్ట్ జరీ అండి. ఓకేనా? ఓకే, నచ్చిన వాళ్ళు మాత్రం ఇక ఫాస్ట్గా తెలిసిన విషయమే, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వచ్చేసేయండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పండగ కదా అని ఆలోచించద్దు, ఎందుకంటే రేటు చాలా అంటే చాలా రీజనబుల్గా ఇస్తున్నాం. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ నడుస్తుంది మన దగ్గర. బాయ్ అండి, బాయ్.